వేసవి కాలంలో మూగజీవాల దాహర్తి తీర్చేందుకు Caesar rescue and care N G O ఆధ్వర్యంలో భవానీ నమకాల వారి ఆర్థిక సహకారంతో ఒంగోలు నగరంలోని హౌసింగ్ బోర్డులో గల శక్తి సదన్ నందు మూగజీవాల దాహర్తి తీర్చేందుకు నీటి తొట్టెలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని భవానీ నమకాల వారి సహకారంతో ప్రముఖ జంతు ప్రేమికుడు జగన్నాథం విష్ణువర్ధన్ ఏర్పాటు చేయగా, ముఖ్య అతిథిగా రవిప్రియమాల్ అధినేత జనసేన పార్టీ నాయకులు రవిశంకర్ పాల్గొని ప్రారంభించారు. నీటిని తొట్టెల్లో నింపి మూగజీవాల దాహర్తి తీర్చేందుకు శ్రీకారం పలికారు. ఈ సందర్భంగా రవిశంకర్ మాట్లాడుతూ, మనుషులైతే ఏదైనా అడగగలరని, జంతువులు నోరు తెరిచి వాటి దాహాన్ని చెప్పలేవు కనుక మనమే వాటి పట్ల దయతో ఇలాంటివి ఏర్పాటు చేయాలని రవిశంకర్ సూచించారు. ఈ కార్యక్రమంలో నవ్యాంధ్ర రాష్ట్ర రచయితల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు Tella Aruna, help for animal society అధ్యక్షులు అరుణ్ సికిందర్, జంతు ప్రేమికురాలు బిందు, మహిళాభ్యుదయ సమితి కోశాధికారి బేరం అరుణ, హరిశంకర్, ప్రభుకుమారి, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమం అక్క. ఇలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటే ఇంకా ఎన్నో లేకుండా బాగా గట్టిగా పెట్టారు, మంచి గట్టిగా పెట్టారు. చప్పట్లు కొట్టండి, మంచి కార్యక్రమం కదా.
ఈరోజు విష్ణువర్ధన్ మంచి కార్యక్రమం తలపెట్టారు. అరుణా మేడం గారు బాగా సహకారంతో ఇలాంటివి అనేది ఇప్పుడు ఎండాకాలం అనేది ప్రతి మూగజీవులకి అనే ఆహారం కంటే ముందు మంచినీళ్ళు చాలా అవసరం అండి. ఇలాంటి అన్ని చోట్ల ఈ వాటర్కి ఫెసిలిటీ ఇవ్వటం వలన చాలా మంచిగా జరిగిద్ది. మనం ఎప్పుడైనా సరే ఈరోజు మనుషులకి వల్ల మనం అన్ని అన్ని సెంటర్స్లో మంచినీళ్ళు పెట్టాం, వాళ్ళకి వాళ్ళు వచ్చి తాగుతారు. కానీ జీవాలు అనేది తాగలేవు కాబట్టి ఇలాంటి దాంట్లో చేసే విష్ణువర్ధన్ని నేను ఎంతో అభినందిస్తున్నాను. ఆయనకు ఉన్న అభిమానం అనేది మూగ జీవాల మీద మామూలు విషయం కాదు.
ఈరోజు తనకి లేకపోయినా భగవంతుడు అనే వ్యక్తి ఈ డెఫినెట్గా ఆయన మంచి చేస్తారు. ఎందుకంటే ఏ జీవనం ఎప్పుడైనా మనం మనిషి సక్సెస్ అవ్వాలంటే మనిషి బాగున్న వ్యక్తులతో ఎన్ని చేసినా ఏం ఉండదండి. బాగలేని వ్యక్తిని మనం పోషించినప్పుడే బాగా సక్సెస్ అయింది. అటు అరుణా మేడం ఎంతో మంచి గొప్ప మనసుతో ముప్పై సంవత్సరాల నుంచి ఆమె చేస్తున్న సేవ అంతా ఇంత కాదు. అట్లాంటి సేవ దాంట్లోనే అరుణా మేడం అండర్లోనే మా విష్ణువర్ధన్ గారు చేయటం అనేది ఈ మూగజీవాలకి చాలా ఎంతో గొప్పదండి. మెయిన్ మూగజీవాలకి మంచి చేస్తున్నందుకు విష్ణువర్ధన్ పర్సనల్గా నేను అభినందిస్తాను.